Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి బంధన్ బ్యాంక్ నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. నా వాకిన్ ఇంటర్వ్యూ వచ్చేసి six eleven twenty twenty five Wyra branch ఆఫీస్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఓపెనింగ్ పొజిషన్ వచ్చేసి రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీ ఉన్నాయి. దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ వచ్చేసి మనకి ఇంటర్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎలిజిబులే అండి. డిగ్రీ అండ్ అబోవ్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే. ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ నుంచి థర్టీ వన్ ఇయర్స్ ఉండాల్సి ఉంటుందండి. ఎవరైతే ఇంటర్వ్యూకి వస్తున్నారో ఆ సంబంధించిన క్యాండిడేట్కి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అబోవ్ అయితే సిబిల్ స్కోర్ ఉండాల్సి ఉంటుందండి. దీనికి వచ్చేటప్పుడు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి వాళ్ళ యొక్క రెజ్యూమే అండి, Aadhaar card, PAN card and educational certificates అండి. వాళ్ళ యొక్క tenth, inter, degree and driving licence ఉంటే వాళ్ళ యొక్క డ్రైవింగ్ లైసెన్స్, సింగిల్ ఫోటో అండి. అండ్ ఇంట్రెస్టెడ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు వాళ్ళకి సంబంధించిన రెజ్యూమే అన్నది ఇక్కడ మెన్షన్ చేసిన ఈమెయిల్ అడ్రస్కి సెండ్ చేయవచ్చు అండి. A M G L dot Sathupalli at the rate Bandhan Bank dot com and mobile number ఇవ్వడం జరిగింది. మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయవచ్చు. అండ్ ఇంటర్వ్యూకి ఎవరైతే వస్తారో ఇంటర్వ్యూలో వాళ్ళకి సంబంధించిన శాలరీ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్కి వచ్చేసి మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా ఎలిజిబులే అండి. బైక్ అయితే కంపల్సరీ రైడింగ్ చేయడం రావాల్సి ఉంటుంది, బైక్ కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి వచ్చేసి లొకేషన్ సత్తుపల్లి, వైరా, అశ్వారావుపేట, దమ్మపేట లేదా Kalluru ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రిలేషన్షిప్ ఆఫీసర్ పొజిషన్ వచ్చేసి ఫీల్డ్ వర్క్ అయితే ఉండడం జరుగుతుందండి. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు తప్పకుండా అవకాశాన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.